మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ వల్లే బీజేపీలో విలీనమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఎందుకంటే కేటీఆర్ గారి మాటలు ప్రజలు కూడా అతని మాటలు ఎవరూ నమ్మట్లేదు. నోటుకొచ్చిన మాటలు, తొమ్మిదిన్నర సంవత్సరం అధికారం పెట్టుకొని తెలంగాణ ప్రజలకు ఏం చేసినామో అది చెప్పుకోకుండా ఆయన మాట్లాడే మాటలు చూస్తే తెలంగాణ ప్రజలే కాదు తెలుగు ప్రజలు కూడా అతన్ని ఇష్టపడట్లేదు. కేటీఆర్ వల్లనే బీఆర్ఎస్ పార్టీ బీ బీజేపీలో విలీనమయ్యే అవకాశాలు ఉంటున్నాయి. ఎందుకంటే ఇది అవునా నిజమా కాదా అంటే నిజమే అని బండి సంజయ్ గారు చెప్తున్నారండి. బీఆర్ఎస్ పార్టీని నడిపే స్థితిలో ఇప్పుడు కేటీఆర్ గారు లేరు. మన కేసీఆర్ గారు చూస్తే ఇంకా అతను ఆరోగ్యరీత్యా తొమ్మిదిన్నర సంవత్సరం సీఎంగా పనిచేశారు. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారే సీఎం అయ్యారు. మళ్ళీ అధికారంలోకి వస్తే సీఎంగా కేసీఆర్ గారే ఉంటారని చెప్పుకుంటున్నారు. కానీ అది నమ్మశక్యమైన మాట కాదు. కేటీఆర్ గారే సీఎం అవుతారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే. కానీ అధికారంలోకి తెచ్చే శక్తి కేటీఆర్కి లేదనేది అందరూ కూడా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే నిన్న బండి సంజయ్ గారు మాట్లాడుతూ కవిత కవిత కేసులు ఎత్తివేస్తే పార్టీని బీఆర్ఎస్లో బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తామని చెప్పిన మాట వాస్తవేను. కేటీఆర్ సీఎం రమేష్ గారి దగ్గరికి కలిసి ఈ వా చెప్పిన మాట వాస్తవేను అని బండి సంజయ్ గారు చెప్తున్నారు. అది నిజమో కాదో నేను సీఎం రమేష్ గారిని తీసుకొస్తాను, ఎక్కడైనా ఒక వేదిక చెప్పు, ఆ వేదిక దగ్గర కూర్చున్నాము, మీరు సీఎం రమేష్ని తీసుకో రమేష్ గారితో కలిసి బీ బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తానని చెప్పలేదా? చెప్తే బీఆర్ఎస్ బీజేపీ అధిష్టానం మీ పార్టీలో అవినీతి కూరకపోయింది, మాకొద్దు అని నేను మా బీజేపీ అధిష్టానం చెప్పిందా లేదా, నిజమేను అని బండి సంజయ్ గారు చెప్తున్నారండి. బండి సంజయ్ గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారు? బండి సంజయ్ గారు అన్ని మాటలకు కేటీఆర్ గారు కూడా కౌంటర్ ఇచ్చారండి. మేము బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉన్నంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, బీజేపీలో విలీనం కామని కూడా కేటీఆర్ గారు కౌంటర్ ఇస్తున్నారండి. కేటీఆర్ గారు మారే మాటలకు తొమ్మిదిన్నర సంవత్సరం అధికారంలో ఉండి కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చేయలేదు, బీజేపీ ఏం చేయలేదు, అది ఏం చేయలేదు అని చెప్తున్నారు. ఎప్పటికైనా కాంగ్రెసు బీజేపీ కలవు. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్లోనా కలుస్తుంది, బీజేపీతోనే కలుస్తుంది, అంతే తప్ప కేటీఆర్ గారు అన్నట్టు కాంగ్రెసు బీజేపీ ఒకటే అని అది ఎవరూ ప్రజలు నమ్మరు. అవి ఎందుకంటే ఆ పార్టీలు ఎప్పటికీ శత్రువు పార్టీలు, అవి ఎప్పుడు ఒకటి కావు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్తోనా కలవాలి, బీజేపీతోనా కలవాలి. నెక్స్ట్ ఎలక్షన్లకు ఇక్కడ పరిస్థితులు బి మన బీఆర్ఎస్ పార్టీలో అయితే ఎవరు ఇప్పుడు కోలుకునే స్థితిలో బీఆర్ఎస్ పార్టీ లేదు. బీజేపీ మంచి ఊపు మీద ఉంది. నెక్స్ట్ ఎలక్షన్లకు బీజేపీ కాంగ్రెస్ పార్టీకే మధ్య పోటీ ఉంటుందని తెలుస్తుంది. బీజేపీతో టీడీపీ పొత్తు, జనసేన పొత్తు ఉంటే ఇంకా ఊపు వస్తుందనేది అందరూ అనుకుంటున్నారు. మళ్ళీ బండి సంజయ్ గారు ఏం మాట్లాడినారు ఏమనేది కూడా ఓ బారి చూద్దాం. కవితపై కేసులు ఎత్తేస్తే పార్టీని విలీనం చేస్తామన్నారు. బీజేపీలో బీఆర్ఎస్ను కలిపేస్తామన్న కేటీఆర్ ప్రతిపాదన నిజమే. కేటీఆర్కు దమ్ముంటే చర్చకు రావాలి. సీఎం రమేష్ను నేను తీసుకొస్తా, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఏమంటున్నారు చూడు. ఎమ్మెల్సీ కవితపై కేసులు ఎత్తివేస్తే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం చేస్తామంటూ ఎంపీ సీఎం రమేష్ ఎదుట కేటీఆర్ చేసిన ప్రతిపాదన వాస్తవమేనని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. దీనిపై కేటీఆర్ చర్చకు రావాలని సవాల్ విసిరారు. తాను వేదిక ఏర్పాటు చేస్తానని, సీఎం రమేష్ను తీసుకొస్తానని మన బండి సంజయ్ గారు చెప్తున్నారండి. నేను తీసుకొస్తా, మీరు రాండి అని అంటున్నారు. దీనికి మన కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, మరో పార్టీలో బీఆర్ఎస్ విలీనం అవాస్తవం. తెలంగాణ ఉన్నంతకాలం బీఆర్ఎస్ ఉంటుంది. ప్రభుత్వాన్ని నడిపే దమ్ము రేవంత్ రెడ్డికి లేదు. ఇంత విజ్ఞత లేని సీఎంను ఎప్పుడూ చూడలే. మేడిగడ్డ పిల్లర్లు కుంగడం వెనుక కాంగ్రెస్ ఉండదు ఉందేమో అనే సందేహాలు వస్తున్నాయి. భూపాలపల్లి జిల్లా పార్టీ సమావేశంలో కేటీఆర్ గారు అంటున్నారండి. కేటీఆర్ గారు రేవంత్ రెడ్డికి ప్రభుత్వం నడిపే దమ్మే లేదని, అప్పుల పేరుతో నిసిగ్గుగా వ్యవహరిస్తున్న రేవంత్ రేవంత్ రెడ్డి లాంటి విజ్ఞత లేని ముఖ్యమంత్రిని తాను ఇంతవరకు చూడలేదని వ్యాఖ్యానించారు. చూడండి, రేవంత్ రెడ్డి గారిని కేటీఆర్ గారి మాటలు ఆయన చూస్తే అందుకే బీఆర్ఎస్ పార్టీ వీక్ అవ్వడానికి కారణం కేటీఆర్ గారే అని కారణం ఎందుకు అనిపిస్తుందంటే, ఒక రాష్ట్ర సీఎంను పట్టుకొని విజ్ఞత లేడు, నడపలేడు, సిగ్గు లేదు అని ఒక తెలంగాణ డెవలప్మెంట్ కోసం పోరాడే ఒక డైనామిక్ లీడర్ రేవంత్ రెడ్డి గారి మీద చేస్తున్న వ్యాఖ్యలు బీఆర్ఎస్ పార్టీలో కూడా అందరూ కూడా నవ్వుకుంటున్నారు. తొమ్మిదిన్నర సంవత్సరం అవకాశం ఇస్తే తెలంగాణలో అప్ మిగులుగా ఉన్న బడ్జెట్ను అప్పుల పాలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి మూడు సంవత్సరాలలో పిల్లర్లు కూలిపోయే స్థితికి తీసుకొచ్చారు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారు, ఈ రేస్ కేసులో ముద్దాయిగా ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఈ కావడానికి కేటీఆర్ గారి కారణం అనేది కూడా అందరూ చెప్పుకుంటున్నారు. ఇంకా చూసుకుంటే మన బండి సంజయ్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, Bandi Sanjay గారు ఏమంటున్నారంటే, తేదీ సమయం నిర్ణయించి చర్చకు రావాలని కేటీఆర్కు సవాల్ విసిరారు. ఆదివారం కరీంనగర్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన క్రిటికల్ కేర్ సెంటర్ను మనకొండూరు ఎమ్మెల్యే కనకపల్లి సత్యనారాయణతో కలిసి సంజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సంజయ్ బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా ప్రధాన ఆసుపత్రిలో ఆయుష్మాన్ భారత పథకం కింద twenty three point seven five కిట్లతో critical care బ్లాక్ను నూతన భవనాన్ని నిర్మించామని తెలిపారు. చూడండి, ఇది మన మన అంటున్నారండి బండి సంజయ్ గారు అదే అంటున్నారు. డేటు టైము అన్నీ చెప్తే కేటీఆర్ గారికి మీరు టైం చెప్పండి, డేట్ చెప్పండి, నేను ఎంపీ సీఎం రమేష్ గారిని నేను తీసుకొస్తా, నువ్వు సీఎం రమేష్ గారిని కలిసి నువ్వు కవిత గారి మీద కేసులు ఎత్తేయండి, నేను పార్టీలో విలీనం అవుతానని చెప్పినావా లేదా అని తేలుస్తా అని బండి సంజయ్ గారు అంటున్నారండి. బండి సంజయ్ గారు కూడా ఇంకొకటి ఏమంటున్నారంటే, నేడు నేను సిట్టు విచారణకు రాలేనని, సోమవారం పా పార్లమెంటు ఆపరేషన్ సింధూర్పై చర్చ ఉన్నందున సోమవారం సిట్టు విచారణకు రాలేనని బండి సంజయ్ కూడా తెలిపారు. మరో తేదీని త్వరలో వెల్లడిస్తామని జూబ్లీ హిల్స్ ఏపీసీకి లేఖ రాశారు. షెడ్యూల్ ప్రకారం సోమవారం దిల్కుష్ గెస్ట్ హౌస్లో సిట్ ఎదుట సంజయ్ హాజరు కావాల్సి ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా కేటీఆర్ గారికి కేసీఆర్ గారికి ఇది ఒక తలనొప్పిగా మారిపోయింది. పెద్ద కేసు ఇది. అటు ఎంతోమంది ఫోన్లు ట్యాప్ చేశారనేది కూడా బయటపడుతుంది. ఇంకా మన ఈయన మన కేటీఆర్ గారు ఇంకో మాట్లాడుతూ ఈ ఇదంతా అవాస్తవము, బీఆర్ఎస్ పార్టీ విలీనం అవ్వదని కేటీఆర్ గారు అంటున్నారండి. ఇంకా ఆయన మాట్లాడుతూ మన బీజేపీ కాంగ్రెస్ ఒకటేను, ఆ రెండు విలీనం అయిపోతాయి, బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ ఉంటుందని మన కేటీఆర్ గారు అంటున్నారండి. కాంగ్రెసు బీజేపీ విలీనం అవ్వదని తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు, ప్రపంచ దేశాలకు తెలుసు. బీఆర్ఎస్ పార్టీయే కాంగ్రెస్లోనా విలీనం కావాలి, బీజేపీలోనా విలీనం కావాలి. విలీనం కాకపోయినా వాళ్ళిద్దరితో జత కట్టి ఎలక్షన్లకు వెళ్లాల్సి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ చాలా ఈ స్కాములన్నీ బయటపడడంతో ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, కాళేశ్వరం, ఇవన్నీ ఈ తతో బీఆర్ఎస్లో కూడా లీడర్షిప్ ఒక్కొక్కరే ఒక్కొక్కరే దాటకపోతున్నారు. బీఆర్ఎస్ పార్టీలో మెయిన్ లీడర్లంతా ఎక్కడ దారి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకు వీక్గా తయారు కావడానికి కేటీఆర్ గారే కారణం అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.